Praise the lord. పంతొమ్మిదవ సంకీర్తన ఒకటి నుండి ఆరు చరణాలు ధ్యానం చేసుకుందాం. పంతొమ్మిదవ కీర్తన మనకెంతో సుపరిచితం. మొదటి ఆరు చరణాలు సృష్టిలో దేవుని మహిమను వివరిస్తున్నాయి. పాపమును బట్టి సృష్టి అంతా వేదనకు గురవుతున్నప్పటికీ అందులో దేవుని మహిమ వెల్లడి అవుతోంది. ఆకాశ నక్షత్రాలు ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే కనిపించినట్లయితే మనమందరము ఆ గొప్ప అద్భుతాన్ని చూడటం కోసం రాత్రంతా కనిపెట్టుకొని ఉంటామని ఒక ఆయన అన్నాడు. మనం చూసే ప్రతిరోజును దావీదు రెండు దృశ్యాలలో వివరిస్తున్నాడు. మొదటిది, ఒక వధువుని చూడడానికి నిరీక్షణతో, ప్రేమతో, సంతోషంతో వచ్చే వరుడు. రెండవది, పరుగు పందెంలో పరిగెత్తే బలమైన వ్యక్తి. ఏనాటి కానాడు జీవిస్తూ కృపామహిమతో రోజును ప్రారంభిస్తూ గమ్యం చేరుకోవాలని దావీదు చెప్తున్నాడు. దురదృష్టవశాత్తు కొందరికి సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే తెలుసు. వారు సమస్తమును కలుగచేసిన జ్ఞానము, శక్తి, ఐశ్వర్య ఘనతలు గల దేవుని చూచి ఆశ్చర్యపడుతుంటారు. సృష్టికర్తను తెలుసుకోవడానికి అది మాత్రమే సరిపోదు. దేవుని ఒక రక్షకునిగా కూడా మనం తెలుసుకోవాలి. అందువలననే పంతొమ్మిదవ కీర్తన వాక్యములో వెల్లడించబడిన దేవుని గురించి మాట్లాడుతోంది. బైబిల్ లోపరహితమైనది. దాని యందు మనం విశ్వసించవచ్చు, దానిని పరీక్షించవచ్చు, రుచి చూడవచ్చు. ఈ వాక్యమును మన హృదయంలో పదిలపరుచుకొని ఆ తరువాత జీవము గల దేవుని కూడా మన హృదయాలలో రక్షకునిగా స్వీకరించవచ్చు. ఇది యేసును చూడటానికి వచ్చిన జ్ఞానులను గురించి మనకు జ్ఞాపకం చేస్తోంది. వారు ఆకాశము నుండి వచ్చిన సందేశాన్ని చూశారు. ఆ తరువాత ఆ నక్షత్రాన్ని వెంబడించారు. అది వారిని లేఖనాల వద్దకు నడిపించింది. యాజకులు ప్రవక్తల గ్రంథాలను పరిశీలించి మెస్సియా ఎక్కడ జన్మిస్తాడో వారికి చెప్పారు. ఆ తరువాత వారు వెళ్ళి ఆయనను ఆరాధించారు. దేవుడు అనేక రీతులుగా తన మహిమను బయలుపరుచుకుంటున్నారు. దేవుని ఒక సృష్టికర్తగా చూచి అబ్బురపడడం సులభమే. అయితే మీరు ఆయన వాక్యమునందు నమ్మిక ఉంచారా? జీవితమనే అగ్నిగుండంలో మీరు దానిని పరీక్షించి దృఢపరుచుకున్నారా? అది ఎంత రుచికరమైనదో మీరు కనుగొన్నారా? సృష్టికర్త అయిన దేవుని లేక ప్రత్యక్షత గల దేవుని పూజించటం మాత్రమే కాదు, ఆయనను మీ హృదయంలో రక్షణకర్తగా స్వీకరించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాము నాయన. మీరు సర్వ సృష్టిని కూడా సృష్టించినటువంటి గొప్ప దేవుడవు ప్రభా. మీరు చేసిన ఈ సృష్టిని బట్టి, మీ యొక్క నాయన జ్ఞానమును బట్టి, శక్తిని బట్టి, ఐశ్వర్యమును బట్టి, ఘనతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మిమ్మల్ని సృష్టికర్తగా మాత్రమే కాక మా జీవితాల్లో రక్షకునిగా మేము కలిగి ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. ప్రభా, జ్ఞానులు సైతము ప్రభా నాయన నక్షత్రాన్ని వెంబడించడము మాత్రమే కాక లేఖనాల వద్దకు నడిపించబడి గ్రంథాలను పరిశీలింపచేసి ప్రభా మీరు వారి మిమ్మల్ని వారు దర్శించి ఆరాధించడానికి కృప దయచేశారు నాయన. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో నాయన భయంకరమైనటువంటి అసత్య బోధల మధ్య అనేక మంది నాయన తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటుండగా లేఖనాల ద్వారా ప్రభా ప్రతి ఒక్కరూ నాయన మిమ్మల్ని నాయన ఎరుగుటకు సహాయం దయచేసి నిజమైన రక్షణానందము కలిగి ప్రభా వారు నాయన మిమ్మల్ని ఘనపరచుటకు మహిమపరచుటకు కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.